తులారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 23 నవంబర్ 2025 ఆదివారం నుంచి 29 నవంబర్ 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో శుక్రుడు, ద్వితీయంలో రవిబుధ కుజుడు సంచారం, తృతీయ చంద్రుడు, పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, దశమంలో బృహస్పతి, ఏకాదశిలో కేతు సంచారం. తులారాశి వారు నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో విజయం సాధించుకుంటారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. వ్యాపారపరమైన మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనాన్ని పొందుతారు. షష్టమ శనైశ్వరుని సంచారం వల్ల ప్రతి ప్రయత్నంలో సహాయ సహకారాలు కలుగుతాయి. ఇచ్చిన హామీలకు చక్కటి న్యాయం చేకూర్చే ప్రయత్నంలో ముందుకు వెళ్తారు. దశమ బృహస్పతి సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, పురాణపట్నం వల్ల మానసిక ప్రశాంతత పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ రవిబుధ కుజుల సంచారం వల్ల రుణబాధల నుంచి కాస్త ఒత్తిడి భారం ఉన్నప్పటికీ చక్కటి ప్రణాళికతో విజయం సాధించుకుంటారు. నూతన ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. గృహంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో శుక్రుని సంచారం వల్ల తులారాశి వారు విందులు విహారాల్లో పాల్గొంటారు. నూతన శుభకార్యాల్లో చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూలమైన పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా తులారాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. విద్యార్థులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో తులారాశి వారు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకోండి. అమ్మవారి ఆరాధన చేయండి. విశేషంగా శుక్రవారం రోజు దుర్గా అమ్మవారి ఆరాధన శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. రోజు కూడా రాజరాజేశ్వర్యై నమః అనేటువంటి అమ్మవారి నామాన్ని మీరు స్మరణ చేసుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు సాధించుకునే వారంగా తులారాశి వారికి ఈ వారంలో మనం చెప్పుకోవచ్చు.